దిలీపు ఎక్కడున్నావయ్యా స్వామి? డాగీస్ ఎండ పడుతున్నాయి. ఏదో టీ తాగుదామని వస్తే ఇక్కడ ఎలక్షన్ కోడ్ నడుస్తుంది కదా, అందుకని పోలీసులు వచ్చినారు, మొత్తం చెదరగొట్టినారు. ఇంతకుముందు అయితే ఇక్కడ రద్దీగా ఉండేది, మీరు స్టార్టింగ్లో చూసినారు కదా, మొత్తం ఖాళీ అయిపోయింది జనం అంతా. ఇప్పుడు వచ్చేసి పోలీసులు వస్తున్నారని మొత్తం ఉన్న వాళ్ళని కూడా లేపి పంపించేసినారు ఈ hotel owners.
2,000 years later.
Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరు ఎలా ఉన్నారు? హై, అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Good night from Anantapur, good morning చెప్తున్నా. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ మనం వచ్చేసి మన ఛానల్లో video అప్లోడ్ చేయక 7 రోజులు అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనము Anantapurలో వచ్చేసి night ride చేస్తున్నాము. ఇప్పుడు ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే ఇది వచ్చేసి రాజీవ్ కాలనీ. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది కదా, అందుకని ఆ బట్ట మూసేసినారు, లేకపోతే అక్కడ నేమ్ ఉండేది. ఇంకా లేట్ చేయకుండా గోపురంలోకి వెళ్ళిపోదాం. ఇంట్రోలో చెప్పేటప్పుడు ఈ బోర్డు చూపించిన కదా, ఈ బోర్డు అస్సలు కనపడలేదు ఇంట్రోలో, నా ఫేస్ తప్ప ఏం కనపడలేదు, అందుకని మళ్ళీ చూపిస్తున్నా. ఇది వచ్చేసి రాజీవ్ కాలనీ వారధి అని వస్తుంది, అదేనేమో నాకైతే తెలీదు. ఆడైతే స్వాగతం రాజీవ్ కాలనీ అని ఉంది, జగనన్న వారధి, రైట్, జగనన్న వారధి అని ఉంది, స్వాగతం Anantapur. అక్కడ మీకు క్లియర్ కట్గా జూమ్ చేసి చూపిస్తా. నేషనల్ హైవే 44 పోతుందని చూపిస్తుంది. ఇప్పుడు మనతో పాటు రైడ్కి వచ్చేసి దిలీప్ వస్తున్నాడు. దిలీప్ రా, మళ్ళీ రా, పోదాం రా. ఇప్పుడు వచ్చేసి మనము రాజీవ్ కాలనీలో నుంచి హైవే మీదకి వెళ్ళిపోదాము. ఏం లేదు గాయస్, ఇప్పుడు వచ్చేసి మనము video చేయక చాలా రోజులు అవుతుంది, అందుకని ఒక video చేద్దామని ఇప్పుడు నైట్ చేస్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 11 గంటల 27 నిమిషాలు అవుతుంది. ఈ టైంలో మేము ride చేస్తున్నాము. డాగీస్ ఎండ పడుతున్నాయి. నేను ఆ డాగీస్ చూస్తేనే స్లో అయిపోయినా, ఎందుకంటే సడన్గా దూరినామనుకో మనకి డ్యామేజ్, బండికి డ్యామేజ్, మళ్ళీ ఆ కుక్కకు కూడా డ్యామేజ్, అందుకని స్లో అయిపోయినా. అవి ఎప్పుడు వాటిని దాటినానో అప్పుడు నేను రైస్ గుంజేసిన. ఇప్పటికి ఈడ ఉన్నాయి చూడండి డాగీస్. ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు పట్టలేదేమో, లేకపోతే Anantapurలో వచ్చేసి మున్సిపాలిటీ వాళ్ళు పట్టేవాళ్ళు.
పా దిలీపు, ఏమి
బంద్ చేసింటారు. ఎంజీ కాడికి పోవాల.
యాటికి
ఎంజీ ఎంజీ.
యాటికన్నా పా, యాటికన్నా పా. ఏం లేదు గైస్, బండ్లలో పెట్రోల్ తక్కువ ఉంది. ఇప్పుడు పెట్రోల్ పట్టించుకొని పోవాలని డిస్కషను, అదే డిస్కషన్. ఇప్పుడు ఎప్పుడైతే మనం నేషనల్ హైవే 44 దగ్గరకు వచ్చేసినాము, ఇప్పుడు టర్న్ తీసుకుని ఫుల్ జింగులో. అయ్ ఏంది దిలీపు, ఏమన్నా మాట్లాడుకున్నావా? నీది 150నే, నాది 250, నన్నే బీట్ చేసినావు. కమాన్ కమాన్, గుంజు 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 గుంజు. దిలీప్ నన్ను ఓవర్టేక్ చేసేకి చూస్తున్నాడు, మొత్తానికి దగ్గరకు వచ్చేసాడు. మనం ఛాన్స్ ఇవ్వం కదా, 150నే వదిలేద్దాం. ఇప్పుడే జియోలో పెట్రోల్ పట్టించేసుకొని హైవే మీదకి వెళ్ళిపోతున్నాము. ఎక్కడ పోతున్నావు? అక్కడ ఓపెన్ చేసినారు. ఇంతకుముందు ఈ రోడ్డుకి ఇది బ్లాక్ చేసేసినారు, ఇప్పుడు ఓపెన్ చేసేసినారు. ఇప్పుడు హైవే మీదకి ఎక్కేద్దాం. వచ్చేసి తపోవనం సర్కిల్. ఇక్కడ పోలీసులు ఉన్నారు చూడండి, ఎలక్షన్ కోడ్ నడుస్తుంది కదా, పోలీసు వాళ్ళు జీప్ పెట్టుకొని ఇక్కడే ఉన్నారు చూడండి. చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది అనుకుంటున్నా, ఎందుకంటే ఈరోజు ఎగ్జాక్ట్గా డేట్ వచ్చేసి 8, 13వ తారీఖు ఆంధ్ర పోలింగు, అంటే ఓట్లు గుద్దడము. చూడాలి ఎవరు గెలుస్తారో. ఎవరు చూసినా పోటీ పోటీగా ఉన్నారు. విచిత్రమైన విషయం ఏంటంటే టీ తాగేకి 7 కిలోమీటర్లు హైవే మీదకి వచ్చి తాగుతున్నాం. ఏం చేస్తాం, ఒక బైకింగ్ పిచ్చి ఉంటే ఇలా చిన్న టీ కప్కైనా ఎంత దూరమైనా వెళ్ళిపోతారు. మాకిన్నా పెద్ద మహానుభావులు ఉన్నారు, ఎందుకంటే 70 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు దూరం కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారు ఉత్త టీ కోసం. ప్రజెంట్ వచ్చేసి మనం టాటా షోరూమ్ దగ్గరకు వచ్చేసినాము. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఆంధ్రాలో ఎలక్షన్ కోడ్ నడుస్తుంది. ఇప్పుడు మనము టీ స్టాల్కి వెళ్తున్నాం కదా, నైట్ 11:41 అవుతుంది. ఇవాళప్పుడు టీ ఉంటుందో లేదో పెద్ద డౌటు, ఎందుకంటే ఇక్కడ చూస్తే ఈ రెస్టారెంట్ కూడా క్లోజ్లో ఉంది. SVRS infra products, ఆ ప్రోడక్ట్స్ కాదురా రే, ప్రాజెక్ట్స్. ఏం ఇంగ్లీష్ చదువుతున్నారా నువ్వు రే యజమం.
గాయస్ కొత్త రోడ్డు వేసినారు. వీడు కూడా అజామంగాడు ఆపోజిట్ వస్తున్నాడు, రాంగ్ సైడ్. మొత్తానికైతే రూట్ అయితే జబర్దస్త్ ఉంది. మన దిలీప్ ఎక్కడ వెళ్ళిపోయినాడో తెలీదు, నాకిన్నా ముందే వెళ్ళిపోయినాడు. బెంగళూరు 108. ఓ ఇక్కడ tea ఉంది. మనమైతే హైవే డాల్ఫిన్ ఫ్యామిలీ రెస్టారెంట్ దగ్గరకు వచ్చేసినాము. ఇక్కడ ఒక tea తాగేసి కొద్దిసేపు సేద తీర్చుకొని మనం రిటర్న్ వెళ్ళిపోదాము. రాపా దిలీపు, బొట్టు పెట్టి పిలిచాలా నీకే? ఏమయ్యా tea తాగే బొట్టు పెట్టి పిలిచాలా?
అంటే tea తాగుదామా మందు తాగుదామని ఆలోచిస్తాను.
యో కెమెరా ఆన్లో ఉందయ్యా స్వామి.
కాదులే, వాళ్ళు చూసే వాళ్ళు తాగరా, చూసే వాళ్ళు తాగరా?
ఏంది చూసే వాళ్ళు తాగుతానంటే ఇది పబ్లిక్ మీడియాపా.
అయ్యో
మీ ఫ్యామిలీ కాదు, మీ ఫ్యామిలీ వాళ్ళు ఏమనుకుంటారు రేపు?
తాగే వీడియోస్ యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. మనం మాట్లాడే తప్పేం కాదు.
నువ్వైతే ఏకీభవించవులేబ్బా. ఏదో tea తాగుదామని వస్తే ఇక్కడ ఎలక్షన్ కోడ్ నడుస్తుంది కదా, అందుకని పోలీసులు వచ్చినారు, మొత్తం చెదరగొట్టినారు. ఇంతకుముందు అయితే ఇక్కడ రద్దీగా ఉండేది, మీరు స్టార్టింగ్లో చూసినారు కదా, మొత్తం ఖాళీ అయిపోయింది జనం అంతా. ఇప్పుడు వచ్చేసి పోలీసులు వస్తున్నారని మొత్తం ఉన్న వాళ్ళని కూడా లేపి పంపించేసినారు ఈ హోటల్ ఓనర్స్. ఇక్కడ నుంచి మనం కూడా ఎస్కేప్ అయిపోదాం. రాయ్యా దిలీప్, గో పోలీస్ జీపు.
కాదు, 250 cc,
250 అయినా
నాకు 150 cc.
250 అయినా 150 అయినా తోలేవాడి నరాల్లో ఉంటుంది మిత్రమా అంటారు చూడు పవన్ కళ్యాణ్, ఆ రేంజ్లో ఫీల్గా.
బైక్ కూడా అట్లా ఉండాలా, దాని తగ్గట్టు బైక్ కూడా అట్లా ఉండాలా.
ఓసారి అయితే ఒక చిన్న ఛాలెంజ్ ఇస్తా, ఫస్ట్ నువ్వే వెళ్ళు, తర్వాత నేను వస్తా. Guys friendly rice. ఇప్పుడైతే మనం దిలీప్ని వదిలిపెట్టేసినాము, అక్కడ కనపడుతుంది కదా. ఇప్పుడు మన వంతు, దాన్ని అయితే దాటేసినాడు.
దిలీపు ఎక్కడున్నావయ్యా స్వామి? ఓరి దిలీపు ఎక్కడున్నావు స్వామి? 120. Bye bye guys. ఇది ఒక ఫ్రెండ్లీ రేస్ మాత్రమే, దీంట్లో ఎవరిని ఎంకరేజ్మెంట్ చేయడానికి మాత్రం అస్సలు లేదు. ఊరికే ఏదో మేము ఫ్రెండ్లీగా చేసినాము. చూడు మిత్రమా, చూడు, నిన్ను బీట్ చేయడానికి నాకు 130 స్పీడ్ పట్టాల్సి వచ్చింది. మనమైతే ఇప్పుడు దిలీప్ వాళ్ళ ఏరియాకి వచ్చేసినాము. ఇది వచ్చేసి రాజీవ్ కాలనీ. బాయ్. రేపు సాయంత్రమా? ఓకే, బాయ్. దిలీప్ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు మన ఇంటికి వెళ్ళి మనం వెళ్ళిపోదాము. ఇంకా దిలీప్ వాళ్ళ ఇల్లు వచ్చేసి ఇలా వెళ్ళాలి. ఇంకా దిలీప్ వెళ్తున్నాడు కదా, అదే ఇల్లు, అటు సైడే వాళ్ళ ఇల్లు. మొత్తానికైతే మనం వచ్చేసి మన ఏరియాకి వచ్చేసినాము. అలాగే ఈ video నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, అది చేసేయండి. ఇంకా సీ you next blog.